Lord's voice channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయం కొరకై త్రిత్వైక దేవునికి మనందరి తరపున హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వాక్యం సారాంశంలోకి వెళ్లే ముందు ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, మహా సృష్టి అంతటికీ కూడా నాయన సృష్టాధిపతిగా నిలవబడిన మా దేవా, నీ పాదాలకు వందనాలు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండి సర్వాధికారి సర్వోన్నతుడా, మీ పాదముల కోటాను కోట్ల వందనాలు. ఈ సమయంలో లార్డ్స్ వాయిస్ ఛానల్ ద్వారా ఈ ప్రియమైన బిడ్డలతో మాట్లాడడానికి నీవిచ్చిన శ్రేష్టమైన సమయం కొరకు వందనాలు తండ్రి. వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను నైనా మీ పరిశుద్ధాత్మతో దర్శించండి. ప్రతి ఒక్కరము ఈ యొక్క అపాయకరమైన కాలాల్లో మేము ఉంటున్నాం కనుక ప్రభా, మా దృష్టి అంతా కూడా మీ మీద పెట్టుకుని మిమ్మల్ని మాదిరిగా మా హృదయాల్లో ఏర్పాటు చేసుకుంటూ మా జీవితాన్ని కొనసాగించడానికి మాకు సహాయం చేయమని, కష్టాల్లో, వేదనలో, కన్నీటిలో, ఆయా సమస్యలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ విడుదల దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి మిక్కిలి శ్రేష్టమైన నామాన్ని బట్టి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము ఈ సమయంలో మరి చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ప్రపంచమంతా చూస్తే చాలా భయంకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి కదా మేడం, అంటే ఎవరిని మనం ఫాలో అవ్వాలి, ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? లోకంలో బ్రతకాలంటే మనకి ఒక నాయకత్వము, మోడల్, నమూనా, ఒక మాదిరి కావాలి కదా, ఎలాంటి వాళ్ళని మనం తీసుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పుడున్న ప్రస్తుత సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్య, వైద్య, సాంస్కృతిక రంగాలు కానీ దేశ విదేశాల్లో కానీ ఎక్కడ చూసినా కూడా చాలా అంటే అల్లకల్లోలం, చాలా అన్రెస్ట్ అనేది కనబడతా ఉంది. ఈ మధ్య మనం ఇంకా ఎక్కువగా చూస్తున్నది ఏంటంటే ఉగ్రవాదుల దాడి. దేనికి ఎవరి మీద ఎవరు చేస్తున్నారు, ఒక మతం మీద ఇంకొక మతం వారు అసహనం కలిగి వారిని చంపటం, ఇవన్నీ కూడా చాలా విచారకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అంటే మానవుని యొక్క జీవితము ఆ ఆటవిక సంస్కృతి నుండి అత్యాధునికమైనటువంటి ఉన్నతమైన సంస్కృతి, సాంకేతిక పరిజ్ఞానం అంది మానవుడు ఆధునికమైన స్థాయికి ఎదుగుతున్న సమయంలో, అభివృద్ధి చెందానని చెప్పుకున్న సమయంలో సాటి వ్యక్తి యొక్క ప్రాణానికి విలువ లేకుండా మనం చంపడము అనేది చాలా ఈజీగా ఫాలో అవుతున్న ఈ దినాలని బట్టి చూస్తే ఆటవిక సంస్కృతి నుండి ఆ అభివృద్ధి చెందిన దశకు వెళ్ళి మరలా అక్కడి నుంచి ఆటవిక రాక్షసత్వంలోనికి చేరామా అని డౌట్ వస్తూ ఉంది. కనుక ఈ సమయంలో మనం ఎలాంటి మాదిరిని తీసుకుంటే ముందుకు వెళ్తాం అని కనుక మనం ఆలోచించినప్పుడు మనకి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల నుంచి మనం ఆలోచిస్తే ప్రధానంగా అభివృద్ధి చెందిన దేశాలు, తర్వాత అభివృద్ధి చెందుతున్న దేశాలు, వెనుకబడిన దేశాలు అని రకరకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఈ దేశాలను మనం ఆలోచించినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది అని కనుక ఆలోచిస్తే మనకు సరైన నాయకత్వం ఉందా ఈ దేశాల్లో? అందుకే ఈ ప్రపంచంలో ఎంత అన్రెస్ట్ కనబడుతూ ఉందా అన్నది మనకి బాగా అర్థమవుతున్నటువంటి సమస్య అన్నమాట. కనుక ఈ సమయంలో మనం ఏం చేయగలం అని కనుక ఆలోచించినట్టయితే ప్రత్యేకంగా ప్రపంచమంతా కూడా మనం చూసినట్టయితే ప్రతి ఒక్కరం కూడా నాయకత్వం ఎలా ఉంది? ఒక పక్క ట్రంప్ నాయకత్వాన్ని చూస్తే భయం వేస్తూ ఉంది, మరో ప్రక్క మోడీ గారి నాయకత్వం చూస్తే భయం వేస్తూ ఉంది, ఒక ప్రక్క చైనా వారి నాయకత్వం చూస్తే భయం వేస్తుంది, మరొక ప్రక్క పాకిస్తాన్, ఒక ప్రక్క ఇజ్రాయెల్. ప్రతి దేశంలోనూ కూడా సాటి మనిషిని గౌరవించుకునేటువంటి స్థితిలో మనం ఉన్నామా అన్నది ప్రశ్నార్థకంగా మారిపోతున్న దినాలు. కనుక నాయకత్వం అంటే ఏమిటి? పది మందిని ముందుండి నడిపించేవాడు నాయకుడా, లేకపోతే అందరూ తను వెంబడించేటట్లు అందరినీ ఆకర్షించుకునేవాడా, లేకపోతే ఒక మంచి మంచి దర్శనాన్ని కలిగి దాన్ని సాధించడానికి ఒక లక్ష్యాన్ని కను కనుగొని దాన్ని అనుసరించే వాళ్ళందరికీ మార్గదర్శకత్వం వహించేవాడా? కాబట్టి మనకి ఎలా ఉన్నాయంటే రకరకాల ధోరణులు కనబడతా ఉన్నాయి వీటిలో. కనుక మనం ఇప్పుడు రాజకీయ నాయకులను తీసుకోండి, సామాజిక విప్లవాత్మ విప్లవకారులను తీసుకోండి, మత సంస్కరణల ఉద్యమ నాయకులను తీసుకోండి, మత గురువులను తీసుకోండి, ఎవరు ఎలాంటి నాయకత్వాన్ని మనకు అందిస్తున్నారు అంటే మన జీవితం శాంతి సమాధానాలతో సమాజం అంతా కూడా ప్రేమతో సంతోషంతో ముందుకు వెళ్తుందా, లేకపోతే అనేకమైనటువంటి మనుషుల మధ్య విభిన్నమైన గోడలు ఏర్పాటు చేసి ఒకరిని నుంచి ఒకరు దూరం చేసేటువంటి పరిస్థితి కనబడుతుందా మనం చూడాల్సి ఉంది. కనుక ఏ సమాజమైనా, ఏ ఆర్థిక వ్యవస్థ అయినా, ఏ మతమైనా కూడా ఉద్దేశం ఏంటంటే సుస్థిరమైనటువంటి అభివృద్ధిని సాధించి శాంతి సమాధానాలు పొందుకోవడం అనేది ఒక మంచి ఆదర్శవంతమైన నాయకత్వంగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇప్పుడు మన దృష్టిలో ఈ నాయకుడికి ఏమిటి అవసరం అని కనుక ఆలోచిస్తే మరి మనుషుల మధ్య, ప్రపంచాల మధ్య, దేశాల మధ్య విభేదాలు, విమతాలు, కక్షలు, కార్పణ్యాలు, యుద్ధాలు, మరి సంఘాల మధ్య విచ్ఛిన్నమైనవి వివిధ వాదనల యొక్క బ్రేకేజెస్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అంటే మనకు సరైన నాయకుడు లేడు అన్నది అర్థమవుతా ఉంది. కనుక మంచి నాయకుడు అని అని అన్నంటే ఆ వ్యక్తికి సహనం, తర్వాత త్యాగం, నిస్వార్థం, పట్టుదల, దృఢదీక్ష, ముందు చూపు, నలుగురిని ఒకే త్రాటి మీద నడిపించే ఐక్యతాభావం, సమానత్వం, అన్నిటికంటే దైవం మీద ఆధారపడి దైవభక్తిలో ప్రజల్ని నడిపించగలిగిన వాడైతే ఆ యొక్క నాయకత్వం అభివృద్ధి చెందుతుంది అని నా ఉద్దేశం. కాబట్టి మనం మానవుల్ని చూసినప్పుడు అందరం కూడా గొప్పవాళ్ళం కాదండి. ప్రతి ఎంత గొప్పవాడని పిలుచుకున్నా ఒకడు బలవంతుడిగా ఉన్నాడు, మరొకడు బలహీనుడిగా ఉన్నాడు. కాబట్టి మన బలాలు మన బలహీనతలు ఏం చేస్తున్నాయంటే మనకు సరైన నాయకత్వాన్ని ఇవ్వలేకపోతున్నాయి. కాబట్టి ఈరోజు మంచి నాయకత్వం కావాలంటే విభిన్న భాషల్లో, విభిన్న దేశాల్లో అత్యంత ప్రామాణికం కలిగినటువంటి గ్రంథంగా అమ్మబడుతున్న పుస్తకం ఏది, వేల వేల ప్రతులు కలిగి ఉన్న పుస్తకం ఏది అంటే గనక మరి మేనేజ్మెంట్ గురించిన డెఫినేషన్స్ రాసిన పుస్తకాలు కాదండి. ప్రపంచంలో శ్రేష్టమైనటువంటి పుస్తకంగా బైబిల్ అమ్మబడుతూ ఉందని ప్రపంచం యొక్క సేల్స్ అన్నీ కూడా మనం చూస్తే, ప్రపంచ భాషల్లో చూస్తే అత్యధికంగా ముద్రింపబడుతున్న గ్రంథము బైబిల్. కనుక ఈ బైబిల్ మనకి ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవారు, నాయకులు ఎలా ఉంటారు అన్నది చక్కటి ఉదాహరణతో దృష్టాంతాలుగా ఈ యుగాంతమందున మనకు బుద్ధి చెప్పడానికి అనేకమైనటువంటి నాయకత్వాల్ని మన ముందు పెట్టింది. కాబట్టి వీరందరినీ మనం చూసినప్పుడు యేసుక్రీస్తు వారు ఒక్కరే మనకి మంచి నాయకుడిగా కనబడతారు. మిగతా వాళ్ళందరిలో ఏదో ఒక బలహీనత, ఏదో ఒక ఆటంకం, అడ్డి అడ్డంకుగా మనకి కనబడుతూ ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు దేవుడు కదా అని మీరు అనొచ్చు. యేసుక్రీస్తు వారు హండ్రెడ్ పర్సెంట్ దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మనుష్య కుమారుడు. అందుకే ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన మనుష్య కుమారుడిగా మరి ఎంతగా వేదన చెందాడంటే ఎన్నో శోధింపబడ్డాడు, ఎందరి చేత తిట్లు తిట్టినాడు, ఎందరి చేత కొట్టబడ్డాడు, ఎందరి చేత నీచంగా ఆయన దూషింపబడి బదులు దూషింపలేనటువంటి గొప్ప గొర్రెపిల్ల వలె తను తాను తగ్గించుకున్నటువంటి దేవుడిని మనం చూస్తూ ఉన్నాం. కనుక who is a leader, మన డెఫినేషన్ ఏంటంటే the person who leads or commands a group or a organization or a country. నాయకుడు అంటే అనుచరుల్లో అభిరుచి మరియు ప్రేరణను ప్రేరేపించే వ్యక్తి. నాయకుడు అంటే అతనికి ఒక దర్శనం ఉండాలి, దార్శనికత కలిగిన వాడే ఉండాలి, మరియు దాన్ని సాధించడానికి మార్గాలు అతనికి ఉన్నప్పుడు ఆ వ్యక్తి నాయకుడిగా రాణిస్తాడు. అంతేకాదు తన బృందానికి ఆ లక్ష్యాలను సాధించడానికి మంచి మద్దతు మరియు సాధనాలు కూడా అందించగలుగుతాడు. కనుక వారి బలాలను కనుగొనటంలో వారికి మరియు వారి ఉత్తమ ప్రయత్నాలను కనుగోవడంలో ఆయన నాయకుడిగా తోడ్పడతాడు. కాబట్టి సమర్థవంతమైన నాయకులు ప్రతిభను ఆకర్షించడంలో మరియు నిలుపుకోవడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఈరోజు మనం చూస్తున్న కంపెనీలు, మైక్రోసాఫ్ట్ కంపెనీ మనం చూస్తున్నాం. ఎంత ఏ విధంగా చిన్నగా ప్రారంభమైన మైక్రోసాఫ్ట్ కంపెనీ ఇప్పుడు ప్రపంచంలో అగ్రగామిగా నిలబడతా ఉంది. అలాగే గూగుల్, మరి ఒక్కొక్క వ్యవస్థకి ఈ మధ్య మనం దేంటి ఎలన్ మస్క్ గురించి బాగా వింటూ ఉన్నాం. అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క అత్యాధునికమైన డైనమిక్ లీడర్స్గా పరిస్థితులకు తగ్గట్టుగా ముందుగానే ఊహించుకొని సమాజాన్ని నడపడంలో గొప్ప నాయకులు అవుతూ ఉన్నారు. అలాగే మనుషుల్లో మార్పును తీసుకురావడానికి కూడా చాలామంది మానసికమైన పరివర్తన కోసం మరి మతవాదులుగా, సంస్కరణవాదులుగా, మరి రకరకాలైనటువంటి గురువులుగా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి అన్నిటికంటే బైబిల్ అందిస్తున్న నాయకత్వం లక్షణాలు మనం గమనించినప్పుడు సేవకుని నాయకత్వం, అది బైబిల్ చెప్పేది ఏంటంటే పెత్తనాలు చేయడానికి రాలేదు, అధికారం చెలాయించడానికి రాలేదు, తాను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ తాను పరిచర్య పరిచారం చే చేయుటకును అనేకుల కొరకు, అనేకుల పాప శాప విమోచన కొరకు రక్షణ క్రయధనంగా తను తాను సమర్పించుకోబడటానికి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చారు. అందుకే నేను పరిచారము చేయించుకుంటకు రాలేదు అంటాడు. కానీ ఈ రోజున్న అధికారులను చూస్తే ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజల చేత ఎన్నుకోబడ్డామంటారు, కానీ ప్రజల మాటని వినరు, ప్రజల మనమే ఆలకించరు. కనుక ఇది ప్రజా వ్యవస్థ, ప్రజా ప్రభుత్వాలుగా లేవు ప్రపంచమంతా కూడా, వాళ్ళ డిక్టేటర్షిప్లోనే నడుస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుడు చెప్తుంది ఏంటంటే మరి నిస్వార్థమైనటువంటి నాయకత్వం, సేవా నాయకత్వం, సర్వెంట్ లీడర్షిప్ అండ్ అది ట్రాన్స్ఫర్మేటివ్ లీడర్షిప్ అనేది చాలా అవసరము అని చెప్తూ ఉన్నాడు. కనుక ఈరోజు కేవలం శారీరక లేకపోతే అధికారిక లేకపోతే ఆర్థిక పరంగా బలాలు పొంది తన తర్వాత తన తరాలు పది మంది తిన్నా చాలా చాలే అంత గొప్ప సంపదను సంపాదించుకోవటం అనే విషయాల మీద దృష్టి పెట్టకుండా, కేవలం శారీరక విషయాల మీద దృష్టి పెట్టకుండా ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టి పెట్టి ఆధ్యాత్మికంగా ప్రతి మానవుడికి శాంతిని, సమాధానాన్ని అందుకునేలాగా అంతర్గతమైన మార్పులు తీసుకువచ్చేలాగా ప్రయత్నించేదే సరి అయినటువంటి నాయకత్వం. కనుక వ్యక్తిగత లాభం కోసం కాదు, ముఖ్యమైన అంశాల్లో వినయం, సమగ్రత, సహనం, తర్వాత దేవుని జ్ఞానాన్ని, చిత్తాన్ని వెతకడం మరియు సేవ చేయడానికి మరియు ప్రభావితం చేయడానికి దేవుడిచ్చిన తలాంతులను మరి వరాలను ఉపయోగించేవాడే నిజమైనటువంటి నాయకుడు. కనుక బైబిల్లో నాయకత్వాన్ని మనం ముఖ్యంగా మూడు పదాల్లో చెప్పొచ్చు. ఒకటి గృహ నిర్వాహకత్వం, రెండవదేమో ప్రభావితమైనటువంటి నాయకత్వం, మూడవది ఏంటంటే సేవాపరమైనటువంటి నాయకత్వం. గృహ నాయకత్వం అంటే మనకు తెలుసు, స్టూవర్డ్షిప్ అని అంటాం. రెండవది ఏంటంటే how you are influencing and impacting the lives of others. మూడవది ఏంటంటే సర్వెంట్హుడ్ కలిగినటువంటి మందకు కాపర్లు మాదిరిగా ఉన్నారా లేదా అన్నది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి యేసు ప్రభు వారు ఇక్కడ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులకు బోధించినటువంటి లేదా విశ్వాసులకు బోధించినప్పుడు ఆ కొండ మీద ప్రసంగం కానీ, అక్కడి నుంచి ఆయన చనిపోయి మళ్ళీ తిరిగి పునరుద్ధానమే అయి వెళ్ళేంత వరకు కూడా ఆయన ఇచ్చినటువంటి ఉపదేశాలను మనం గమనిస్తే చక్కటి ఒక మోడల్, లీడర్షిప్ మోడల్ ఆయన ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అదేంటంటే కేవలం ఆయన చూపించిన నాయకత్వ శైలి ఆదేశం మరియు నియంత్రణ గురించి కాదు కానీ, పద్ధతుల గురించి కాదు కానీ, అంతరంగ స్వభావాల్లో మార్పులు తెచ్చే విధంగా తన్ను తాను ప్రజల క్షేమం కోసం, తను నమ్మిన వారి సుఖం కోసం కష్టపడేటువంటి మంచి నాయకత్వాన్ని ఇవ్వగలిగినట్టుగా ప్రభువు వారు చూపిస్తూ ఉన్నారు. కనుక దేవుని ప్రేమ కలిగి ఉండటమే సరైన నాయకత్వం. మనకి ఏ విధమైనటువంటి అడ్డుగోడలు మన జీవ మనసులో ఉండకూడదు. ఎవరిని చూసినా వీడు నావాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం కుల కులాల పోరు. పలానా ఆయన టైంలోనేమో రెడ్డీలు బాగుపడితే, పలానా ఆయన టైంలో చౌదరీలు బాగుపడితే, పలానా వాళ్ళ టైంలోనేమో బ్రాహ్మణులు బాగుపడితే, అంటే సమాజాన్ని ఎవరి మతానికి వారు సొంతం చేసుకుంటారా ఏంటి? సమాజంలో రకరకాల మనుషులు ఉన్నారు, రకరకాల మార్గాలను ఫాలో అవుతున్నారు, రకరకాల విశ్వాసాల్ని, రకరకాల విలువలను నమ్ముతున్నారు. కాబట్టి అందరూ నావారు అనుకుని ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన పాలింపబడేదే ప్రభుత్వం. అంతేగాని నేనున్నాను తర్వాత వాళ్ళని అంత తేలిస్తాను అనేట్టుగా ఉండేది ప్రజాప్రభుత్వము కానే కాదు. కాబట్టి ఈ యొక్క యేసుక్రీస్తు వారికి మనని మనకి చెప్పినటువంటి నాయకత్వం ఏంటంటే హృదయాంతరంగాల్లో మార్పును తీసుకొచ్చి సమాజం అంతా కూడా ప్రేమ, సమానత్వం, సమాన దృక్పథం కలిగి జీవించటం అనేది ముఖ్యం. కాబట్టి అటువంటి నాయకత్వం కొరకు యేసుక్రీస్తు వారి లోకంలో కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు మనం ఎలాంటి నాయకత్వాన్ని ఇవ్వగలుగుతున్నాం? ప్రపంచ పరిస్థితులు మనం దృష్టిలో పెట్టుకుని నేటి క్రైస్తవ సంఘం యేసుక్రీస్తు వారిని వెంబడించేటువంటి వారు ఎటువంటి నాయక లక్షణాన్ని కలిగి ఉంటున్నారు అంటే గనక మనం కూడా లోక అధికారుల వలె, లోకానుసారుల వలె, శరీరానుసారుల వలె మనం జీవిస్తున్నాం.
ప్రభువారు ఏమంటారు? శరీరానుసారులు ఆత్మకును, ఆత్మానుసారులు శరీరానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆయన యొక్క జీవితాన్ని మనం మాదిరి తీసుకుంటే, ఫిలిప్పు రెండవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు కనుక మనం చూస్తే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి అని అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు వారి గురించి ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ఏమంటాడంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ తన్ను తాను మనుషుల పోలిగ్గా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను, ఏమీ లేనివాడిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంత విధేయత చూపిన వాడే తను తాను తగ్గించుకొనెను అని ఉంది. కాబట్టి మనకి అపోస్తలుడైనటువంటి పౌలు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ లోకంలో మీరు ఎలా ఉన్నారంటే మీరు ఏదేదో ఆలోచించుకు ఊహించుకోవద్దు. ఎందుకంటే మీ ఏలైనగా దేవుడు తన కృపావరం విషయంలోనూ పిలుపు విషయంలోనూ పశ్చాత్తాపడడు. దేవుడు మిమ్మల్ని, మీరు ఒకప్పుడు ప్రజగా లేకపోతే, ఒకప్పుడు దేవుని కనికరం లేని వారుగా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు వచ్చాక మీరు ఎలా ఉన్నారు? ఆయన ప్రజ అయ్యారు, దేవుని కనికరం పొందారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపుకు లోబడండి. అంతేగాని దేవుడు మనల్ని పిలిపించిన తర్వాత, ఒక నాయకుడిగా ఉండటానికి పిలిచి పిలిపించిన తర్వాత మనం మరి ప్రజల కొరకు, దేవుని బిడ్డల కొరకు మనం పనిచేయాలి. కానీ మన స్వార్థం కొరకు, మన గొప్పతనం కొరకు, మన ఇన్ఫ్లుయెన్స్ కొరకు, మన ఫేమ్ అండ్ నేమ్ కీర్తి సంపాదించుకోవడం కోసం మన ప్రయత్నం చేయకూడదు అని చెప్తున్నాడు. అలాంటి పని చేస్తే దేవుడు తన కృపావర విషయంలోనూ పిలుపు విషయంలోనూ పశ్చాత్తాపడడు. ఆయన పిలిచాడు, పిలిచిన వాడు నమ్మదగినవాడు. కనుక మనం ఎంతవరకు ఉన్నాము అన్నది మనము ఆలోచించినప్పుడు పేతురు ఏమంటాడంటే, పేతురు లీడర్షిప్ను కనుక మనం ఆలోచిస్తే పేతురు ఎలాంటి వాడు, ఎలాంటి బలహీనతలు కలిగిన వాడు అని మనం చూసినట్టయితే, ప్రభువు వారు రమ్మని పిలిచినప్పుడు వెంటనే నన్ను వెంబడించండి అన్నప్పుడు తన సోదరుడైన ఆంద్రేయతో అక్కడ వలపడుతున్నవాడు విడిచిపెట్టి ప్రభువును వెంబడించేశాడు. ఎందుకు ఏంటి కూడా ఆధ ఆకారం ఆశారు విషయాలు ఏం అడగకుండా ప్రభువు వారి వెంబడి వచ్చేసాడు. అంతే. అందువల్ల ఆయన ఏమంటాడంటే, మీరు పరదేశులైనంత కాలము భయంతో గడపండి. ఈ లోకంలో మనం ఎలా ఎలా ఉన్నామంట? పరదేశులము, లేకపోతే యాత్రికులమై ఉన్నామని గుర్తుపెట్టుకోమంటాడు. మనం ఈ లోకంలో కొంతకాలమే బ్రతుకుతాం, తర్వాత మనం వెళ్ళిపోవాలి. This is not our world, this is not our life. ఇంకా మనకి తర్వాత జీవితం ఉంది. కనుక ప్రియులారా, మీరు పరదేశంలో యాత్రికులనై ఉన్నారని ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి ఆత్మకు విరోధంగా పోరాడే శరీరాశను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ ఏ విషయాల్లో మరి దుర్మార్గులను దూషింతురో ఆ విషయాల్లో మీ సత్క్రియను వారు చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్టు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెను అని అపోస్తలుడైన పేతురు విశ్వాసం హెచ్చరించడం మనం చూస్తున్నాం.